హలో అండి, welcome to Pavani vlogs. ప్రస్తుతం మనం ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్ ఒక గుట్ట కనిపిస్తుంది కదండి, ఆ గుట్ట పైకి అయితే వెళ్ళబోతున్నాం. మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశం అంతా రాచకొండ ఏరియాలో ఉంటుందండి. మరి మనం ఇక్కడ చరిత్ర చూసినట్లయితే 12, 13వ శతాబ్దాలలో ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాచకొండ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క లవర్, అంటే ఆయనకు నచ్చినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమెను ఇక్కడ ఉన్నటువంటి ఈ గుట్టపై ఉంచుకున్నారని, తరచుగా ఇక్కడికి వచ్చిపోయేవారని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరియు అలాగే history లో కూడా మనకు చెప్తూ ఉంటారండి. మరి రాజు ఆమెను ఎక్కడ అయితే తెచ్చిపెట్టుకున్నాడో అక్కడ ఉన్నటువంటి పురాతనమైనటువంటి నిర్మాణాలను మనం ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చండి. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడైతే ఆ గుట్ట పైకి అయితే వెళ్దాం. సో మరి ఆ గుట్ట పైకి వెళ్ళడానికి అయితే ఎలాంటి మెట్లు అలాంటివి అయితే ఏం కనిపిస్తలేవండి. ఇక్కడ చూడొచ్చు నార్మల్, ఇక్కడ నేను ఒకసారి పైన మీకు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మనమైతే అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇక మరి నార్మల్గా ఉన్నటువంటి ఈ రాళ్ళ నుంచి వెళ్ళడానికి అయితే ఒక నార్మల్ మార్గం అయితే ఉంది. దీనిలో నుంచి అయితే గుట్ట పైకి అయితే వెళ్దాం. మరి ఆ కాలంలో వాళ్ళు దీనిపైకి ఎట్లా వచ్చి వెళ్ళేవారో, మరి మెట్ల లాంటివి ఏమన్నా ఉండేవో ఏమో మనకైతే అంత ఐడియా లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం పైకి అయితే ఎక్కుతున్నాము. సో ఇక్కడ చూడండి, ఒక నిమ్మ చెట్టు లాంటి చెట్టు అయితే ఒకటి ఉందండి. మరి ఇది నిమ్మ చెట్టు ఏనో కాదు, దీనికి చిన్న చిన్న కాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మరి ఇది నిమ్మ చెట్టు ఏనో కాదు. ఈ గుట్ట పైకి వెళ్తుంటే మనకు మార్గంలో ఈ చెట్టు ఒకటి కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ మనం పైకి అయితే వచ్చినాము. అదే విధంగా కొన్ని ఇక్కడ చూడండి, జాన పళ్ళు అంటారు కదా, వాటికి సంబంధించినటువంటి చెట్లు కూడా దీనిపైన చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం పైనకి వచ్చినాక ఇక్కడ పైన ఉన్నటువంటి నిర్మాణాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇగో నేను చూపిస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తున్నాను. సేమ్ అలాంటిది ఇంకోటి కింద కూడా ఇంకో నిర్మాణం ఉంటది, దాన్ని కూడా మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ చిన్న కట్టెలాగా కనిపిస్తుంది కదా, దీనిపై నుంచి మనం అక్కడ ఉన్నటువంటి పైన స్తంభాల్లా ఉన్నాయి కదా, దాని పైకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి పోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే మనకి ఇటు నుంచి అయితే దారి లేదండి. సో ఇక్కడ కిందికి అయితే వెళ్ళి ఆ కింద ఉన్నటువంటి నిర్మాణాన్ని చూసుకొని ఇక్కడ పైకి అయితే వెళ్దాం.
ఇక్కడ కిందికి వెళ్ళడానికి కూడా మెట్ల లాంటివి అలాంటివి అయితే ఏమీ లేవు. ఇక్కడ నుంచి స్లోగా కిందికి అయితే దిగి అక్కడికైతే వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ నుంచి అయితే నేను కొంచెం కిందికి దిగి అక్కడికైతే వెళ్ళి మీకు చూపిస్తాను. సో ఇక్కడ గాలి ఫుల్ వస్తుందండి, మొత్తం గాలి సౌండ్ వస్తుంది. సో పెద్ద పెద్ద గుండ్లు అండి. ఆ గుండ్ల పైన నాలుగు స్తంభాలు ఉన్నటువంటి ఒక నిర్మాణం ఉంది. ఆ గుండ్ల కింద మరి అప్పుడు ఆ రాజ ఎక్కడైతే మరి ఆమెని తెచ్చి పెట్టుకున్నాడో ఆ యొక్క నిర్మాణం అని ఇది చెప్తారండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ముందు ఈ నాలుగు స్తంభాలతో ఉన్నటువంటి కింద చూడండి నిర్మాణం ఎట్లా కనిపిస్తుందో. అదే విధంగా ఈ పెద్ద పెద్ద గుండ్ల పైన ఇంకొక నిర్మాణం ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి పైన కూడా నాలుగు స్తంభాలు కనిపిస్తున్నాయి మనకి. అదేవిధంగా నేను మొత్తం మీకు చుట్టూ కూడా అసలు ఆ ఏరియా ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. చుట్టూ ఎట్లా ఉన్నాయి అన్ని పొలాలు, ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా. ఒకసారి మనము మరి ఆ స్తంభాలు ఉన్నటువంటి ఆ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. మరి ఆ కాలంలో కట్టినటువంటి నిర్మాణం. మరి రాజు అయితే మరి ఇక్కడికి తరచుగా వచ్చి వెళ్ళేవాడని మనకు చెప్తూ ఉంటారు. ఇక్కడ కింద చూసినట్లయితే కొన్ని గ్రానైట్లు అవి పడిపోయి ఉన్నాయి, కొన్ని గుంతలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ పైన మరి టాప్ లో చూసినట్లయితే ఒక ఫ్లవర్ లాంటి ఆకారం కూడా మనకు చెక్కినట్టు కనిపిస్తుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఒక గుండుకు ఒకటి చెక్కినట్టు మనకు కనిపిస్తుందండి. నేను మీకు చూపిస్తాను చూడండి. అంటే ఒక గుర్రం పైన స్వారీ చేస్తున్నట్టు ఒక ఇమేజ్ ఉంది, అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఇక్కడ. అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే అంత ఆ కాలానికి సంబంధించినటువంటి సున్నము అది ఉంటది కదా, అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అదే ఇందాక నేను ఒకటి గుర్రం పైన స్వారీ చేస్తున్నటువంటి ఇమేజ్ ఒకటి ఉందని చెప్పిన కదండి, ఇక్కడ చూడండి అది. మరి వాళ్ళు ఇక్కడ ఎందుకు చెప్పారో మరి దీని మీనింగ్ ఏందో మనకైతే తెలియదు. మరి ఆనాటికి సంబంధించినటువంటి కొంత పెయింటింగ్, ఈ సున్నము కొంచెం అదే రెడ్ లాంటి పెయింట్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఎర్ర కలర్ ఉన్నటువంటి పెయింట్.
అదేవిధంగా మరి ఇక్కడ మనం కింద చూసినట్లయితే ఒక పెద్ద స్టోన్ అయితే కింద ఉందండి, స్తంభం లాంటిది. దానిపైన కూడా కొన్ని రకాలైనటువంటి మరి ఆనాటి చెక్కడాలను మనం ఇక్కడ చూడొచ్చు. కొన్ని ఫ్లవర్ లాంటి డిజైన్లు కూడా దీనిపైన చెక్కినట్లు మనకు కనిపిస్తుంది. స్తంభాలు కూడా చూడండి ఎట్లా ఉన్నాయో మరి ఆ కాలంలో. మరి ఎన్ని సంవత్సరాలైనా కానీ ఈ నిర్మాణాలు అయితే ఇంకా స్టాండర్డ్ గానే ఉన్నాయి. కానీ కొంతమంది అయితే కింద తవ్వి కొంచెం డ్యామేజ్ చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే కింద గుంతలు అవి కనిపిస్తున్నాయి. ఒకసారి ఆ పైన ఉన్నటువంటి ఆ స్తంభాలను కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఆ పైన మనకు ఉన్నటువంటి ఆ స్తంభాలు మరి ఇంత హైట్ లో అవి ఎందుకు కట్టిర్రో మరి మనకైతే అంత ఐడియా లేదు. అంటే మరి భటులు వాళ్ళు మరి దీనిపైన ఉండి కాపలాలాగా ఉండేవారు ఏమో మరి ఆ కాలంలో. దీనిపైన అయితే ఏం లేదు, ఒక స్తంభాలు అవి అయితే వేసి ఉన్నాయి అంతే. సో ఇంత హైట్ లో మరి చాలా దూరం వరకు కూడా ఇక్కడ నుంచి చూసినట్లయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. మరి వాళ్ళు దీనిపైన ఉండి చుట్టూ కూడా చూసేవారు ఏమో మరి ఆ కాలంలో. ఓకే అండి, మరి మన ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.